కడిగాక చాలా బాగుంది.
ఇట్లా ఎంత బాగుందో, సైజు కూడా అసలు మంచిగా ఊరింది. స్పెషల్ హార్వెస్ట్ గన్సగడ్డ బుడ్డి బుడ్డి బంగాళదుంపలు అన్నమాట ఈరోజు. చూసారా, కేజీలు కొద్దీ దొరికాను టమాటాలకి ఇదే సంతోషం, ఒక్క గన్సగడ్డ తీసినా అదే సంతోషం. ఎందుకు మన హార్వెస్ట్ అయితే బంపర్ హార్వెస్ట్ టమాటాలు. ఎన్ని రకాలు చూద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు రకాలు పువ్వులతోటి మొత్తం పదకొండు రకాలు ఇవాళ మన గార్డెన్లో హార్వెస్ట్ చేసాం. హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే పొద్దున్నే మన మిద్దె తోటలోకి వచ్చేసాము. కూరగాయలు ఉన్నాయి, పూర్తిగా ఎండలు ఎక్కువైపోతున్నాయి. ఈ ఆకులు అన్నీ కూడా మాడిపోతున్నాయి. చాలా వరకు బేరుపాదులు అలాంటివి పోయినాయి, కాకర్లు ఇలాంటివి ఉన్నాయి. ఈరోజు మన మిద్దె తోటలో కొన్ని రకాల కూరగాయలు ఉన్నాయి. వాటిల్లో మెయిన్గా మనకి టమాటా టమాటా అయితే తోటలో ఉన్నట్టే ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా బాగా మంచిగా వచ్చినాయి. పడి మొలిసిన కాయలు, చెట్లు, మొక్కలు సైతం కూడా మంచిగా పంట వచ్చింది. వాటన్నిటిని కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. టమాటాలు ఉన్నాయి, కొంచెం దొండకాయలు, ఇక వంకాయలు అలాంటివి కొంచెం చిన్న చిన్నవి ఉన్నాయి. చూసుకుంటూ కోసుకుంటూ వెళ్దాము. ముందైతే టమాటాలతో స్టార్ట్ చేద్దాం. మనకి హైయెస్ట్ ఈ సంవత్సరం మనకి గోరుచిక్కుళ్ళు, బెండకాయలు, టమాటాలు, మూడోది టమాటాలు మంచి అధిక దిగుబడి వచ్చిందనమాట. టమాటాలు మంచి కాపు, మంచి టేస్ట్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. మరి వెళ్దామా ఇంకా? రెండు వచ్చేయండి. ఇదిగోండి, ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ రెండు టమాటాలు ఉన్నాయి. ఈ టమాటాలు చూడండి ఎట్లా ఉన్నాయో, కొంచెం ఏదో కోడిగుడ్డు ఆకారంలో ఉన్నట్టు ఉన్నాయి కదా. ఇవి మామూలుగా ఇక్కడ మనం వేసిన విత్తనాలని పడి మొలిసిన విత్తనాలే ఇవన్నీ కూడా. మరి అవే నాటాను, కానీ కాయ మాత్రం మామూలుగా మనకు అక్కడ ఉన్న కాయలకి ఇక్కడ ఉన్న కాయలకి తేడా ఉందన్నమాట. కొంచెం ఏదో మరి తేడా ఉంటుంది అనుకుంటా. కొన్ని కాయలు అయితే చూడండి మరి ఎండలు ఎక్కువైపోయో ఏమో ఇట్లా అవుతున్నాయి. కొన్ని బాగానే ఉన్నాయి కానీ ఇదిగోండి ఇక్కడ కాయ దొరికింది కదా, అటు ఉన్నాయి. ఎందుకో మరి ఎందుకు అవుతున్నాయో ఎట్లా చెప్పండి. మీకు కూడా ఎవరికన్నా తెలిస్తే కనుక తప్పకుండా కమెంట్ చేయండి. కాయ మంచి సైజ్ అవుతుంది, కానీ చాలా కాయలు, చాలా మొక్కలు కాయలు అట్లనే అయినాయి. కొన్ని కాయలు అవుతున్నాయి, కొన్ని కాయలు బాగానే ఉన్నాయి. ఇదిగోండి ఇప్పుడు ఈ మొక్క అయ్యే కదా, ఈ దూరంగా ఉన్నాయి కదా, ఇగో ఇట్లేదు. సైజు కూడా చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ ఉన్నాయి ఇంకా.
ఇవన్నీ కూడా పడి మొలిసినవి, ఎక్కడి కూడా నేను మామూలుగా మా విత్తనం వేసి మొలిసింది కాదు. ఇక్కడ చూసారా చక్కగా అసలు ఎంత గుత్తిలాగే ఉంది. చూడాలి మరి నాటు టమాటాలేనో మరి లేకపోతే మనం వేయకుండా ఎట్లా వస్తాయి మన గార్డెన్లోకి. కొన్ని కాయలు మాత్రం అట్లా అయినాయి, కొన్నేమో మంచిగా పెద్దగా అయినా కూడా ఏం కాలే, ఏదో వీటికి వాటికి ఏదో లోపం ఉండి ఉంటుంది. ఇదిగోండి ఇక్కడైతే మనకు పడిమలిసిన చెర్రీ టమాటాలు ఉన్నాయి. కాకపోతే వీటిని నేను కొయ్యట్లేదు, పక్షులకే వదిలేస్తున్నాను, అవి తింటున్నాయిలే అని చెప్పేసి. అసలు చూసారా ఇక్కడ ఈ చిన్న కుండీలో కూడా ఎంత బాగా కాసిందో. ఇదిగోండి దీనికి కూడా చూడండి, ఇంకా త్వరలోనే మనకి పండబోతాయి, ఇవి పండిపోతాయి ఇవి కూడా. అటు పద అసలు తోట ఉన్నట్టే ఉంది నాకైతే, ఏదో తోటలో చూస్తున్న ఫీలింగే కలుగుతుంది. బారు మొత్తం టమాటాలే ఉంటే. చూసారు ఇక్కడెక్కడ కోసినవి ఎన్నో చెట్లకు కోసినట్లేమో, అయినా కానీ కేజీ టమాటాలు దాకా అయినాయి అప్పుడే. ఇంకా ఎండలు కనుకుంటా త్వర త్వరగా పండిపోతున్నాయి కూడా అసలు. మీ మొక్కలు మీరు ఏం మీరు వేసిన మొక్కలు ఏం పండుతున్నాయి ఏంటి అన్నది కూడా, ఇంకా మీరేం కూరగాయలకి వస్తున్నారు హార్వెస్ట్ చేస్తున్నారు అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇక్కడ ఉన్నాయి కానీ కొంచెం దోరగా ఉన్నాయి, మళ్ళీ ఒకసారి ఎందుకు మనం తర్వాత కోసుకుందాం. ఇదిగోండి ఇటు పక్క ఇవి దొరికినాయి, ఇంక ఇక్కడ ఉన్నాయి కూడా కోసుకొని వెళ్దాం. ఎన్ని కాయలు వచ్చినాయో కానీ అసలుకు మనకు ఒక్క బీరపాదు ఒక్కటి మాత్రం చాలా త్వరగా పోద్ది. కానీ అసలు ఈ టమాటాలు వంగలు ఇవన్నీ కూడా బోల్డ్ అన్ని రోజులు కాస్తాయి మనకి. అటువైపుకి వెళ్ళిపోదాం. అబ్బో అసలు చూడు అసలు ఎట్లా కాసింది, అసలు ఏలాడి పడిపోతుంది అసలు. ఎక్కడికక్కడే ఎట్లా పడి మొలిసినాయి అంటే ఇక అసలు మనం వేసే పని లేకుండా మొలిసింది. ఇంకా కొన్ని మొక్కలు అయితే అసలు పీకేసేలాగా మొలిసినాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి. అసలు ఈ మొక్కకైతే అసలు ఏమి మరి ఏం పడిందో బలం తెలియదు కానీ అసలు ఎంత కాయ వచ్చిందో. ఈ నాలుగు కాయలు పావు కేజీ కాయలు అయ్యేలాగా ఉన్నాయి.
గోలీ సైజు కాయల నుంచి యాపిల్ కాయల సైజుకి వచ్చేసినాయి మన టమాటాలు. ఇంకొక రెండు మూడు సార్లు వస్తాయేమో అనుకుంటున్నాయి, ఆ తర్వాత కష్టమే. వాళ్ళు ఎన్నో కావాలనుకున్నా కానీ వాళ్ళు కూడా మంచిగానే అవుతున్నాయి. అమ్మాళ్ళు మళ్ళీపోతున్నాం. వీటికైతే మేము ఇచ్చేదల్లా ఏం లేదు, ఇంకా అదే కిచెన్ వేస్ట్. ముఖ్యంగా కిచెన్ వేస్ట్ ఇస్తున్నాం. ఇది శనగ చెక్క ఒకే దగ్గర గుత్తులు గుత్తులు. ఇంకా చెట్లు ఏమైనా తేడా వచ్చేసినాయి కదా, ఇదిగో చూడండి, కాయలు ఉన్నప్పటికీ చెట్లు వడబడ్డట్టు అయిపోతున్నాయి. ఇంకా మనకు అసలుకే ఇక్కడ మాకు ఎన్టీఆర్ జిల్లాకి ఎండలు మయమాయి. చూసారు ఒక్కదానికి ఎన్ని ఉన్నాయో. అటు పక్క కోసుకొస్తా. ఎంత మంచి పంట పండించామా అనిపించేసింది ఈ సంవత్సరం. నాకు టమాటాలు కాయలేదు, నాకు టమాటాలు కాయలేదు అని గోల చేస్తావా అసలు చూసుకో ఇంకా అనుకున్నట్టు కాసినాయి. చూడండి అసలు ఎన్నైనాయి, ఇంకా ఉన్నాయి. అదిగో
ఈరోజు మూడు కిలోలు అవుతాయి.
మూడు కిలోలు ఎప్పుడు అవుతున్నాయి అన్నాయిగా, ఇంకా ఎక్కువే అవుతాయి ఇవాళ. మనం ఏదో చిక్కుడుకాయలు వాటిని కోసుకున్నట్టు కోసుకుంటున్నాం టమాటాలు. చిక్కుడుకాయలు ఏమో టమాటాలు కోసుకున్నట్టు కోసుకోవాల్సి వచ్చింది ఈ సంవత్సరం. సరే అసలు కోస్తున్న కొద్దీ దిగుతుంది. అది ఇంటి ముందు పెట్టి అమ్ముకుంటే పోతేమో. ఆర్గానిక్గా పండించుకున్నాయి కదా, ఎవరికొకళ్ళకి ఇస్తానే ఉన్నా ఈ కాయలు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా కొంచెం ఎక్కువ కాయలు మనకి ఎన్నాళ్ళు ఉన్నా ఏమీ కావట్లేదు, చక్కగా అలాగే ఉంటున్నాయి. చూసారు ఎట్లా కోసుకొస్తున్నాను అసలు. చిట్ట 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 ఐదు కేజీలు అయితే అయింది వాళ్ళ.
ఇంక లేవు.
ఏం టమాటాలండి ఇవి, ఏమి కాపీ అసలుకు. మొయ్యను కూడా మొయ్యలేకపోతున్నాను, వచ్చింది అంత బరువు ఉంది.
ఈ కిందకి వెళ్ళిన తర్వాత నేను వెయిట్ చూసి ఎన్ని వచ్చినాయి అన్నది చెప్తా, కానీ ఈ లోపు మీరు కమెంట్ చేయండి ఈ ఎన్ని కేజీలు అవుతాయి అన్నది చూద్దాం, గెస్ చేస్తారేమో. ఇంక ఇవాళైతే ప్రతిసారి మనకి దీనిలో వేస్తే మూడు కేజీలు అవుతున్నాయి కాయలు, పట్టవేమో అనుకుంటున్నా ఇప్పుడు ఇందులో.
దాని మీద బట్ట ఇంకేం దాంట్లోనే ఉన్నాయి.
మనం వేరే కూరగాయలు అట్టుపోయినా
చిన్న దాంట్లో కోద్దాం. పట్టవుగా మరి, ఎందుకు మళ్ళీ కింద కుప్పపోయాలి.
ఇదిగోండి కాకరకాయలు, వైట్ కాకరకాయలు. మనం ఏం చేసా అనుకుంటున్నారు, దొండకాయలు కాసినాయి కదా మన గార్డెన్లో కొన్ని, ఇంకా దొండకాయ ఫ్రై చేసా. అందులోనే ఈ కాకరకాయలు కూడా ఏం కాదు ఇట్లా వేసి పెట్టామంటే చక్కగా తినేస్తారు, ఫ్రై చేస్తే బాగుంటాయి. కొంచెం చేదు ఇష్టపడే వాళ్ళకి ఏమి ఉండదులే, కానీ ఆ చేదు ఇష్టపడిన వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది అన్నమాట. ఇంకా బాగా రావట్లే కాకర, తీగలు అయితే ఉన్నాయి కానీ వంకర్లు తిరిగిపోతున్నాయి. మంచి సైజు రావట్లే మరి ఎందుకో వీటికి. మరి బాగా అన్నిటికీ వేసినట్టే వీటికి వేస్తాం, కొన్ని కొన్ని ఎట్టు అవుతాయి మరి. దీని మీద పాకినందుకన్నా ఒక్క కాయన్న కాయొచ్చు కదా. ఇది నేను వచ్చిన వచ్చేసరికి ఉన్న కాకర పాదు మొత్తానికి నాలుగు కాయలు ఐదు కాయలు ఇస్తూనే ఉంది. నాకు తీసే బుద్ధి కావట్లేదు. ఇదిగో ఇంక ఇప్పుడు దొండకాయలు కోసేసుకొని చిక్కుడుకాయలు కోసుకుందాం. చూడండి అసలు ఎంత బాగా వచ్చింది కాయలు. మొన్న అయితే కూర చేసా ఫ్రై, అదే చెప్తున్నాగా కాకరకాయలు కూడా వేసి చేశానని. ఎంత బాగుందో కూర అయితే. కొంచెం ఆయిల్లో డీప్ ఫ్రై లాగా చక్రాలు లాగా కోసి డీప్ ఫ్రై చేసా. పల్లీలు వేసాను వేయించి కొంచెం వెల్లిపాయలు అవి కొట్టేస్తే కూర ఎంత బాగుందో. మొన్న కోసిన కాయలు మనకి ఏడు వందల గ్రాములు అయినాయి. నేను ఒక అర కేజీ అవుతాయేమో అనుకున్నా కదా ఇక్కడ కోసినప్పుడు. ఇంక కిందకి వెళ్ళిన తర్వాత వెయిట్ చూసే మిషన్ ఉంది, ఇంకా చూస్తే ఏడు వందల గ్రాములు అయినాయి మనకి. మళ్ళీ ఇంక ఈసారి మళ్ళీ కొంచెం తగ్గుతాయి.
అక్కడ ఒకటి ఉంది.
ఇక్కడ
ఉమ్.
కూడా మంచి సైజు వచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఇంక ఈ వంకాయలు ఉన్నాయి, వంకాయలు కోసుకుని వాళ్ళం. మనకు పడిమలసిన వంకాయలు కూడా మంచిగా వస్తున్నాయి కదా. ఈ ఈ పేరు కూడా నాకు తెలీదు, ఏంటో కమెంట్ చేయండి, ఏం వంకాయలు అంటారో వీటిని.
గుత్తి వంకాయలా?
ఈ గుత్తి వంకాయలనే ఈ గుత్తి వంకాయలే కానీ కలరు వేరుగా ఉన్నాయిగా. మళ్ళీ మనకు నాలుగు కాయలు దొరికినాయి, అటు ఉన్నాయి కానీ ఇంకా రాలేదు. ఓకే, ఇంకా మనం వంకాయలు కోసి మామూలు వంకాయలు కోసుకొని వద్దాం. ఈరోజు వంకాయలు మరీ ఎక్కువ దొరకవు, ఉన్నాయి కోసుకుందాం. ఈసారి ఈసారికి వస్తాయి బాగా. అందులో మనకి ఏవి లేకపోతే ఇంక ఇవి అయినా కోసుకుంటాంలే కానీ ఇంక ఉన్నాయి కదా ఇయ్యో ఒకటి, ఎందుకు మళ్ళీ ఈసారి కోసుకునేలాగా ఉంచుకుంటే బాగుంటుంది. అసలు నీమాయిల్ స్ప్రే చేయక కూడా ఎన్నాళ్ళు అవుతుందో. మేమైతే ఇంకా మంచిగానే ఉన్నాయి కదా, ఎందుకు అనవసరంగా అవసరం లేనప్పుడు. మనకి వర్షాలు అప్పుడైతే వర్షాకాలం అయితే కొంచెం ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి పెస్ట్లు, పురుగు ఏదైనా తేనె బంక. కొంచెం మనకి ఇక చలికాలం వచ్చిన తర్వాత తగ్గుతూ ఉంటుంది. ఇంకా వర్షాకాలం వచ్చేసరికి పూర్తిగా, వర్షాకాలం అంటున్నా, ఎండాకాలం వచ్చేసరికి మనకి ఇక మొక్కలే వడబడిపోతుంటాయి కదా, ఇంకా వాటిల్లో ఏముంటాయి అని రసం పీలిస్తే చెప్పండి. ఇక అందుకే అవి కూడా వెళ్ళిపోతుంటాయి ఇంకొక ప్లేస్ చూసుకొని. ఎందుకు కొన్ని వంకాయలు ఏమో తెల్లగా ఉంటాయి, మరి ఈ విత్తనం తేడానో మరి. చెట్టు అయితే బాగానే పెరిగింది. మనకి కూరగాయలు కోసుకునేటప్పుడు మాత్రం ఎంత ఆనందం ఉంటుందో అసలు. వీటిల్లో పడ్డామంటే ఏదన్నా కోపంగా ఉన్నా కూడా మర్చిపోతాం. ఈరోజు
ఈ చెట్టుకో రెండో మూడో ఉన్నాయి, కేజీ అవుతీలే. చెట్టు కూడా మూడు బారిపోయింది, ముదిరిపోయింది కదా. అది ఆకులు చూడు, ముదిరిపోయింది, నీళ్ళు బాగా
కట్ చేసేస్తే పోద్ది.
కొన్ని కొన్ని తీసేస్తే ఇక పాదులన్నా ఎండిపో.
మనకి వంకాయలు ఇట్లుంటే బాగుంటుంది కూర. ఇదిగోండి చూడండి, ఇట్లుండాలి కాయ, ఇట్లుంటే కూర రుచిగా ఉంటుంది. కానీ మనకి ఎందుకో ఇక్కడ వచ్చిన కాయలు కొన్ని కాయలు తెల్లగా ఇదిగోండి ఇట్లా ఇట్లున్నాయి, కూర రుచి ఉండదు. ఏదో కూరగాయలకి ఏం లేనప్పుడు చేసుకుంటాం అనుకోండి, ఇంక అంతే. మనం పండించుకున్న కూరగాయలంటే అసలే పడేయం కదా, ఆ కష్టం ఏందో ఆ పని ఏందో తెలుస్తుంది కదా మనకి. ఇదిగోండి అయిపోయింది, ఇక్కడ కూడా అయిపోయింది.
సొరకాయలు ఈసారి నాటికి వస్తాయా?
సొరకాయ ఇప్పుడు కోస్తా. ఇక లేవు లేవు అనుకున్నా కూడా ఒక కేజీ కాయలు అయితే దొరికినాయి మనకి.
కేజీ అవుతాయిలే.
ఒక కొద్దిగా అటో ఇటో అవుతాయి ఒక కేజీ. నెక్స్ట్ చిక్కుడుకాయలు కోస్తా. చిక్కుడుకాయలు అయితే మాత్రం మీరు వీడియో మొత్తం చూడాలంటే ఒక గంట సేపు చూడాలి. దొరకటం మాత్రం మళ్ళీ ఒక గుప్పెళ్ళ కాయలు, రెండు గుప్పెళ్ళ కాయలు అలా దొరుకుతాయి. చిక్కుళ్ళు మనకి ఉగాది పండగ అయిపోతే తీసేస్తారు కదా, ఎందుకు అట్లా తీసేస్తారు నాకైతే తెలీదు. ఏదో మీకు తెలిస్తే మీరు కమెంట్ చేయండి, నీకు తెలిస్తే నువ్వేం చెప్పొచ్చు.
పంట అయిపోతుంది కాబట్టి తీసేస్తారు.
ఇట్లా కాస్తే మనకి ఎన్ని కాయలు కావాలంటే అన్ని కాయలు దొరుకుతాయి. చిక్కుడుకాయలు పోయినసారి బాగా పండినాయి, ఈసారి తక్కువే. గింజలైనా వేసుకోవచ్చు. ఇవన్నీ ఎన్నో దొరకలేదు, అన్నీ ఒక నూట యాభై గ్రాములు రెండు వందల గ్రాములు దొరుకుతాయేమో. ఇంకా మొన్న ట్రిప్లోనే కొయ్యాల్సిన కాయలు ఇవి. అన్నీ ఎండిపోయినట్టు అయిపోయినాయి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువగా ఉండేసరికి ఎండిపోయినట్టు అయిపోయింది. ఇంకా సొరకాయ కోసుకుందాం. ఓ పిందెలు పడటము, వందల కొద్దీ పిందెలు పడటము, ఇంకా అది కాయకుండా ఉంటాం చూసారా, పెరగకుండా ఉంటాం. ఆకు రాపి చూడండి ఎట్లయిందో. ఇక్కడ ఒక కాయ ఉంది, రెండు కలిపితే మనకి కూర అయిపోద్ది. ఇంకా అక్కడ ఒకటి ఉంది కానీ చిన్నది, నెక్స్ట్ ట్రిప్ వస్తే పులుసు అన్న వేసుకోవచ్చు.
కొద్దిగా గుప్పెడు పచ్చిమిరపకాయలు కోసుకుందాం.
ఆ పెద్ద చెట్టుకి పోయి.
ఫస్ట్లో అయితే పచ్చిమిరపకాయలు కూడా అసలు మంట లేనట్టుగా ఉన్నాయి. ఇప్పుడైతే ఏమి మంటగా ఉంటున్నాయి అసలు. ఆ పచ్చిమిరపకాయ తగిలిన చోట అయితే ఎంత ఘాటుగా ఉన్నాయో, బాగుంది. విత్తనం మళ్ళీ కూడా టమాటా మొక్కల్లాగా పడి మొలిస్తే బాగుంది. అసలు సైజు చూసారు ఎంత ఉన్నాయో. ఇవి ఎందుకో మరి ఎంత పిందెల్లాగా అయ్యి అక్కడ ఉన్నాయి కదా.
ఎందుకు పెద్ద చెట్టుకి పోయివా? ముదిరి బాగున్నాయి కాయలు. కాయలు కూడా బాగా లావుగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి
ఇదిగోండి చూసారు ఇక్కడ ఈ ఈ చెట్టు చక్కగా పండింది కూడా. చెట్టు చిన్నదే అయినా చూడండి కాయలు ఎన్ని ఉన్నాయి. కాయ చూసారు అసలు ఎంత పొడవు ఉందో, మన చెయ్యి ఎంత పొడవు ఉంది దగ్గర దగ్గర.
ఐదు అంగుళాలు.
చాలులే మనకి,
కొయ్యి కొయ్యి గట్రా తీసుకుపోతే ఫ్రిడ్జ్లో పెడితే ఉంటాయి.
వద్దులే మనం పండిన కాయలు కోసుకోవచ్చులే, పండు మిరపకాయ పచ్చడి పెట్టుకోవచ్చు.
ఆ చెట్టు ఉంచితే పండుతాయి. ఇక మనం ఆ చెట్టు అంటుకోవట్లేదుగా.
చాలు మనకి. ఇక ఇక్కడ చూసారా కామంచికాయలు, ఈ ఇదివరకు రెడ్ కలర్లో వచ్చాయి, అవి బాగుండే. మరి ఎట్లుంటాయో కానీ టేస్ట్ భలేగుండే అసలు. చెట్లు పచ్చగా కాయలు రెడ్గా ఎంత బాగుండేయో. బాగానే ఉన్నాయి టేస్ట్ తీయగా. మలిసిన మొక్కలకు పండిన పంట ఇది. చూడండి భలేగా ఉన్నాయి కదా కలరు సైజు. ద్రాక్షలు, మందార పూలు ఇంకా ఇచ్చుకొని కూడా ఇచ్చుకోవాలి.
మందార మందార పువ్వు ఎంత బాగుందో.
గులాబీలు కూడా బాగా వచ్చినాయి ఇక. అవి ఇప్పుడు అవసరం లేదా?
ఇవన్నీ కట్ చేసేసా చూసారు, ఒక్క దగ్గర ఎన్ని పూలు వచ్చినాయో కట్ చేసేసాయి ఇవన్నీ కూడా. ఇన్ని పూలు ఉండేసరికి ఏమో మరి ఇచ్చుకోవట్లే, ఇంకెట్లనే ఎండిపోతున్నాయి. ఇదిగోండి పెడుతున్నాను కింద, ఎంత బాగుంటుందో చూస్తున్నాను. అవును, ఇక్కడ వంకాయ ఎందుకుంది
ఏంటది? నిన్న నా బకెట్కి తెగిందిలే నీళ్లు పోసేటప్పుడు.
మరి? మరి ఇంటికి రావాలిగా నువ్వు.
తన నీళ్ళ దాంట్లో పడిపోయింది అట్టుకుంది.
సర్లే వస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ అప్పుడు బంగాళదుంప మొక్కలు పెట్టాం కదా, అసలు మనకేమి మొక్కలు అయితే మధ్యలోనే పోయినాయి. మనకి ఏమన్నా బంగాళదుంపలు వచ్చినాయి అంటారా? అయ్యో పెరగల, మొక్కలన్నీ పోయేసరికి ఇట్లనే ఉండిపోయినాయి. ఇదిగోండి ఇక్కడ మనం గన్సుగడ్డలో పెట్టాం కదా స్టెమ్స్, అప్పుడు అస్సలు చూడలేదు. అసలు చూద్దాం ఒక్కటన్నా ఏమన్నా వచ్చిందేమో అని చూస్తున్నా. ఇక్కడైతే కొంచెం ఒకటి తగిలింది, అవి ఒక్కటి తీసి చూద్దాం అసలు. ఓ మంచి సైజే వచ్చిందో.
క్రేన్ ఏమైనా తేవాలా? జేసీబీ తీసుకురావాలా? మామూలుగా వచ్చేటట్టు లేదుగా.
ఇంకన్నీ తీయాలండి వాళ్ళ. ఇది ఒక్కటి అసలు చూద్దామని తీసే, అసలు ఏమన్నా మనకు వచ్చిందా, మనం వేసింది ఊరికి వృధా పోయిందా అని. భలే ఉంది చూడండి, అసలు ఎంత సంతోషంగా ఉందో. బాగా మంచి సైజే వచ్చింది కదా. చూడండి మనం పండించుకున్న దానికి ఎక్కడ ఏమి పెస్ట్స్ లేకుండా, అదే అక్కడ మనం కొనుక్కుంటే ఇన్ని ఉంటాయో దీనికి దుంపకి. భలే ఉంది కదా. కడుక్కొని వస్తామండి.
చాలా బాగుంది.
ఇట్లా ఎంత బాగుందో సైజు కూడా అసలు మంచిగా ఊరింది. అది అసలు ఎంత ఒక జాన్ ఉంటుందేమో ఇది గ్రో బ్యాగ్ అంతే. అందులోనే ఎంత మంచిగా వచ్చిందంటే అసలు లోతుకు పెడితే ఇంకెంత బాగా వస్తాయో చూద్దాం. మళ్ళీ టైం చాలా అయింది, ఈసారి చూద్దాం ఏమన్నా వస్తుందో. ఏమున్నాయి కదా ఇంకా అవన్నీ కూడా తీద్దాం. ఇదిగోండి బంగాళదుంపలు అయితే మొక్కలు పోయినాయి కదా, రాలేదు మనకి పెద్దగా. ఇది మనకి ఈరోజు మన గార్డెన్లో దొరికిన కూరగాయలు అయితే మంచిగా స్పెషల్ హార్వెస్ట్ గన్సుగడ్డ బుడ్డి బుడ్డి బంగాళదుంపలు అన్నమాట ఈరోజు.
చూసారా, కేజీలు కొద్దీ దొరికిన టమాటాలకి ఇదే సంతోషం, ఒక్క గనుసుగడ్డ తీసినా అదే సంతోషం. ఎందుకంటే మనం ఫస్ట్ టైం కదా, అసలు మాకైతే అసలు తెలియదు గనుసుగడ్డలు ఇక్కడ పండుతాయి అని. నేను కూడా వీడియోస్లో చూసే పెట్టాను, మంచిగానే వచ్చింది. ఇంకా మిగతాయి కూడా ఈసారి తీద్దాము. ఇగోండి మన గార్డెన్లో దొరికిన ఇవాళ మనం హార్వెస్ట్ చేసిన కూరగాయలు అయితే ఇవి. ఒక నాలుగు కేజీల పైనే ఉంటాయి టమాటాలు, అలాగే రెండు సొరకాయలు, అలాగే దొండకాయలు, చిక్కుడుకాయలు కొంచెం, పచ్చిమిర్చి కోస్తే ఇంకా చాలా ఉన్నాయి, కోయలేదు, ఇంట్లోకి సరిపడా కోసుకున్నాను. కాకరకాయలు, మన గార్డెన్లో పడిమలసిన మొక్కలకు వంకాయలు, అలాగే మనం వేసి పెంచుకున్న చెట్లకు కాసిన వంకాయలు, పువ్వులు, గంచగడ్డ, బంగాళదుంపలు. ఈ ఈరోజు మన హార్వెస్ట్ అయితే చాలా సంతోషాన్ని ఇచ్చింది. టమాటాలు, గనుసుగడ్డ మనకి అది ఈరోజు మన హార్వెస్ట్ అయితే బంపర్ హార్వెస్ట్ టమాటాలు.
ఫోటో కొట్టాలండి, ఫోటో కొట్టాలి.
ఒకటి మొత్తం ఎన్ని రకాలు చూద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు రకాలు పువ్వులతోటి మొత్తం పదకొండు రకాలు ఇవాళ మన గార్డెన్లో హార్వెస్ట్ చేసాం. ఇదిగోండి మనకి ఇంకా హార్వెస్ట్ అయితే పూర్తయిపోయింది. ఇంకా అన్నీ సర్దుకొని ఇంకా కిందకు వెళ్ళిపోతాము. మరి మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మన గార్డెన్లో అయితే సెకండ్ ఇయర్ కూడా దాదాపుగా ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ అయితే సక్సెస్ అయినట్టే. ఫస్ట్ ఇయర్ ట్వంటీ ఫైవ్ అయ్యాము, సెకండ్ ఇయర్ థర్టీ ఫైవ్ వేసుకోవచ్చు, ఒక టెన్ మార్క్స్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఫిఫ్టీలోకి వెళ్దాం అనుకున్నాం. ఒక్కసారి హండ్రెడ్లోకి జంప్ చేయాలనుకోవట్లేదు, ఫిఫ్టీలోకి. ఏదైనా మనకి అనుభవంతో వస్తాయి, కొన్ని కొన్ని మనం నేర్చుకుంటాము అందులో. అలా అయితేనే మంచిది. మనం అందులో ఉన్న లోటుపాట్లు, చేసే పొరపాట్లు అన్నీ కూడా తెలుసుకుంటూ వెళ్ళాలి ఏ పని చేసినా కూడా. సరేనా? సరే మరి ఇంకా సర్దుకొని నేను కిందకి వెళ్ళిపోతా. ఈ టమాటాలు అయితే నేను తీసుకెళ్ళలేను, ఇంక మా వారు వస్తారు, మొక్కలకు వాటర్ ఇచ్చేసి తను తీసుకొని వస్తారు. నేను ఇంతవరకు తీసుకొని వెళ్తాను.
బ్రహ్మాండంగా ఉంది, ఫుల్ వైట్.
చిలగడదుంప లోపల ఎలా ఉన్నది అన్నది మీకు ఇరగదీసి చూపించడం మర్చిపోయాను. అది కిందకు వెళ్ళిన తర్వాత ఇరగదీశాను, ఇంకా అది కూడా ఆ క్లిప్ కూడా యాడ్ చేశాను. చూశారు కదా ఎంత బాగుందో టేస్ట్ పరంగా కూడా. ఇంకా చూశారు కదా మన గార్డెన్లో అయితే ఎంత మంచి హార్వెస్ట్ తీసుకుంటున్నామో. ఈ హార్వెస్ట్లతోటి నేను ఎంత సంతోషంగా ఉన్నానో నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు, నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. మీరు కూడా ఇంత మంచి హార్వెస్ట్ చేసుకోవాలన్నా, ఇంత ఆనందాన్ని పొందాలన్నా కూడా తప్పకుండా మొక్కలు పెంచండి. వీడియో ఎలా అనిపించింది అన్న తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.